నేను మూడోసారి అధికారాన్ని చెలాయించడానికి తాపత్రయపడటం లేదు. ఈ దేశంలో పేద పిల్లల భవిష్యత్తు కోసం, కోట్లాది మహిళలు, యువత కలలు నెరవేర్చడం కోసం, ప్రపంచ దేశాల్లో అగ్రరాజ్యంగా భారత్ గుర్తింపు పొందడం కోసం బీజేపీ మళ్లీ అధికారంలోకి రావాలని భావిస్తున్నాను అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల బీజేపీ జాతీయ సదస్సులో స్పష్టం చేశారు. మరోసారి అధికారం రావడం అతిపెద్ద బాధ్యతగా భావిస్తున్నాను. దేశ ప్రజలు బీజేపీపై మరింత విశ్వాసం పెంచుకుని తమ కలల్ని మరింత సార్థకం చేస్తుందనే ఆశలతో మనను అధికారంలోకి తీసుకువస్తున్నారు. అందువల్ల మన బాధ్యత మరింత పెరుగుతుందని మోదీ చెప్పారు. ప్రజల కలల్ని తప్పక నెరవేరుస్తామనే విశ్వాసం కలిగించేందుకు మన పార్టీ ప్రతి కొత్త ఓటరును చేరుకోవాల్సిన అవసరముందని కూడా ప్రధాని మోదీ అన్నారు. రాబోయే 100 రోజుల్లో మనమందరం ప్రతి కొత్త ఓటరు, ప్రతి లబ్ధిదారుడు, ప్రతి కమ్యూనిటీని చేరుకోవాలి. అందరి విశ్వాసం, మద్దతును మనం గెలుచుకోవాలి అని ఆయన చెప్పారు. ప్రతిపక్షాలకు ఎలాగో అభివృద్ధి గురించిన ఆలోచన లేదు. వికసిత భారత్ గురించి దేశమంతటా మారుమ్రోగుతున్నప్పటికీ ప్రతిపక్ష నేతలు దాని గురించి పెదవి విప్పటం లేదు. అందుకు కారణం కళ్ల ముందు జరుగుతున్న అభివృద్ధి గురించి తప్పుడు వ్యాఖ్యలు చేస్తే ప్రజలు తమను తిరస్కరిస్తారని వారు భయపడుతున్నారు. కేంద్రంలో మూడోసారి మోదీ సారథ్యంలో బీజేపీ అధికారంలోకి వచ్చే విషయంపై దేశంలో ఎవరికీ సందేహం లేదు. అసలు అధికారంలోకి వస్తామా లేదా అన్న సంశయం మోదీకి ఎప్పుడూ లేదు. 370 సీట్లకు పైగా బీజేపీ సాధించాలనే లక్ష్యాన్ని ఎలా నెరవేర్చుకోవాలన్న విషయంపై ఆయన ఎప్పుడో పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. ఆ విషయానికి సంబంధించి పార్టీ వ్యూహరచన ఇప్పటికే పూర్తయింది. ఎంతో ముందుగా వ్యూహరచన చేయకపోతే ఒక్క రోజులోనే బీజేపీ పార్లమెంటరీ బోర్డు ఒకేసారి 195 మంది అభ్యర్థులను ఖరారు చేయగలిగేదే కాదు. మొదటి జాబితాలోనే 33 మంది సిట్టింగ్ ఎంపీలను తొలగించారంటే, 34 మంది కేంద్ర మంత్రులకు మళ్లీ అవకాశాలిచ్చారంటే బీజేపీ ఎంతో కాలం నుంచి అభ్యర్థుల పనితీరును, బలాబలాలపై విభిన్న వర్గాల నుంచి సమాచారం సేకరించిందని అర్థమవుతోంది. అధికారంలోకి రావడం మాత్రమే కాదు, అధికారంలోకి వచ్చిన వెంటనే ఏం చేయాలన్న విషయమై కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇప్పటికే నిర్ణయించుకున్నారు. మరో 2 నెలల పాటు దేశంలో ఎన్నికల హడావిడి ఉన్నప్పటికీ అభివృద్ధి ఆగకూడదని ఆయన భావిస్తున్నారు. అందుకే ఎన్నికల షెడ్యూలు ప్రకటించడానికి ముందే ఆయన బుధవారం నాడు అత్యంత కీలకమైన కేంద్ర కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వచ్చే 100 రోజులకే కాదు, అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజుల్లో, ఆ తర్వాత రానున్న 5 సంవత్సరాల్లో ఏం చేయాలో కార్యాచరణ ప్రణాళిక రూపొందించాల్సిందిగా ఆయన కేంద్ర కేబినెట్ మంత్రులను, అధికారులను ఆదేశించారు. మనం తీసుకోవాల్సిన కీలక చర్యలేమిటి, వాటిలో వేగంగా ఎన్నిటిని అమలు చేయగలం, మన ప్రాధాన్యాలేమిటో, వ్యూహాలేమిటో రూపొందించి కేబినెట్ సెక్రటేరియట్కు సమర్పించాలని ఆయన ఆదేశించారు. ఎన్నికలైన తర్వాత తమ మంత్రి పదవులు ఉంటాయా లేదా అన్న ఆలోచన లేకుండా దేశం గురించి ఆలోచించి ప్రణాళికలు సమర్పించాలని ఆయన స్పష్టం చేశారు.
మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రరాజ్యంగా మార్చాలన్న లక్ష్యం తప్ప మరే లక్ష్యం మోదీ మనసులో లేదు. మేలో అధికారంలోకి రాగానే వికసిత భారత్ను సాధించేందుకు 100 రోజుల ఎజెండాను కూడా ఆయన రూపొందించుకున్నారు. ప్రస్తుతం బడ్జెట్ ప్రవేశపెడుతున్న తీరునే కాకుండా ప్రభుత్వ వ్యవస్థల్ని కూడా నిర్మాణాత్మకంగా మార్చేందుకు ఆయన మనసులో ఎన్నో నిర్ణయాలు ఉన్నాయని కేంద్ర కేబినెట్ సమావేశంలో ఆయన చేసిన సుదీర్ఘ ప్రసంగం ద్వారా అర్థమవుతోంది. అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచే ఈ దేశం రూపురేఖలు మార్చివేసే సంస్కరణలను ప్రవేశపెట్టేందుకు ఆయన సిద్ధమవుతున్నారు. జూన్లో ప్రవేశపెట్టే పూర్తి స్థాయి బడ్జెట్లో విప్లవాత్మక ప్రగతిశీలమైన నిర్ణయాలు ఉంటాయని ఆయన ఇప్పటికే సంకేతాలు పంపుతున్నారు. బడ్జెట్లో వార్షిక లక్ష్యాలతో పాటు దీర్ఘకాలిక లక్ష్యాలను సాధించేందుకు తగిన చర్యలు ఉండాలని ఆయన భావిస్తున్నారు. 2047 కల్లా దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారేందుకు వచ్చే 5 ఏళ్లలో ఏం చేయాలో ఆయన మనసులో ఒక స్పష్టత ఉంది. తన టీం కూడా తనలాగే ఆలోచించేందుకు ఆయన ఇప్పటి నుంచే వారిని మానసికంగా సిద్ధం చేస్తున్నారు. 2047 కల్లా భారత్ అభివృద్ధి చెందిన దేశం కావాలని ఆయన ఎందుకు అంటున్నారు? 1947లో స్వాతంత్ర్యం వచ్చిన రీత్యా ఆ తర్వాత వందేళ్లకైనా దేశం అగ్రరాజ్యంగా మారకపోతే, ఇంకా వర్ధమాన దేశంగానే మిగిలిపోతే ఆ దేశ నాయకుల గురించి ప్రజలు ఏమనుకుంటారు? నిజానికి ఈ వందేళ్లలో 60 ఏళ్ల పాటు కాంగ్రెస్, ఇతర రాజకీయ పార్టీలే దేశాన్ని పాలించాయి. అయినప్పటికీ కాంగ్రెస్ సాధించలేని ఫలితాలను బీజేపీ హయాంలోనైనా సాధించేందుకు మోదీ కృతనిశ్చయంతో ఉన్నారు. 2047 కల్లా భారత్ 30 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మారినప్పుడే భారతీయుడి తలసరి ఆదాయం $2,400 నుంచి 18,000 అమెరికన్ డాలర్లకు పెరిగినప్పుడే, స్థూల దేశీయోత్పత్తి $29.02 చేరుకున్నప్పుడే అది అభివృద్ధి చెందిన దేశంగా మారుతుంది. భారత్ను అగ్రరాజ్యంగా చూడాలన్న ఆకాంక్ష నెరవేర్చే దిశగా మోదీ 2021 డిసెంబర్ 17న చర్యలు ప్రారంభించారు. వివిధ కీలక ప్రభుత్వ శాఖలకు చెందిన కార్యదర్శులతో ఉజ్వల భవిష్యత్తుకు భారత్ను సిద్ధం చేయడం అనే లక్ష్యంతో బ్లూ ప్రింట్ తయారు చేయడం గురించి చర్చలు జరిపారు. గ్రామీణ రంగం, వ్యవసాయం, మౌలిక సదుపాయాలు, వనరులు, సంక్షేమం, ఆర్థిక వ్యవస్థ, వాణిజ్యం, పరిశ్రమ, టెక్నాలజీ, సుపరిపాలన, దేశ భద్రత, విదేశాంగ వ్యవహారాలు అనే రంగాల్లో విజన్ డాక్యుమెంట్ను తయారు చేశారు. ఏ ఏ రంగాల్లో ఎన్నెన్ని రెట్లు అభివృద్ధి జరిగితే వికసిత్ భారత్గా మారుతామో ఈ పత్రంలో అంచనా వేశారు. ఎగుమతి లక్ష్యాలను నిర్దేశించారు. ప్రాంతీయ అసమానతలను చెరిపివేసేందుకు అవసరమైన వ్యవస్థాగత సంస్కరణలను నిర్ణయించారు. ప్రపంచంలోని 100 గ్లోబల్ సంస్థల్లో కనీసం 10 కంపెనీలు మన దేశానికి చెందినవై ఉండాలని, 100 గ్లోబల్ విద్యా సంస్థల్లో 10 యూనివర్సిటీలు మన దేశానికి చెందాలని మోదీ కలలు కన్నారు. అనుక్షణం ఈ దిశన జరుగుతున్న అభివృద్ధిని సమీక్షించి తప్పులను సవరించుకునే యంత్రాంగాన్ని రూపొందించాలని భావించారు.
ఈ మధ్యకాలాన్ని అమృతకాలంగా ఆయన అభివర్ణించారు. ఏ లక్ష్యాన్నైనా ముందే నిర్ణయించుకుని దాన్ని నిర్ణీత కాల వ్యవధిలో సాధించడం మోదీ స్వభావం. ప్రతి భారతీయుడు దేశం గురించి మోదీలా ఆలోచిస్తే మన దేశం అనతి కాలంలో అగ్రరాజ్యంగా మారుతుందనడంలో సందేహం లేదు.